రెగ్యులర్గా తిన్న పూరి తినాలంటే బోర్ కొట్టేస్తుంది. అప్పుడప్పుడు ఇలా కొత్తగా డిఫరెంట్గా దాల్ పూరి ఎలా తయారు చేయాలో చూద్దాం. మనం ఇంట్లో ఏ రకమైన పప్పు అయినా యూజ్ చేసుకోవచ్చు, కానీ పప్పు మాత్రం మెత్తగా ఉండాలి. నేనైతే టమాటా పప్పు తీసుకున్నాను. పప్పు మాత్రం చాలా మెత్తగా ఉండాలి, పలుకులు అస్సలు ఉండకూడదు. ఒక బౌల్లో టూ కప్స్ గోధుమ పిండి, ఒక స్పూన్ కారం. ఎందుకంటే కారం పిండిలో పడినప్పుడు పప్పు సప్పగా అయిపోతుంది, అందుకే ఒక స్పూన్ కారం, టూ టేబుల్ స్పూన్ ఆయిల్, పప్పు, చిటికెడు ఉప్పు. నేను ఉప్పు ఎక్కువ వేయటం లేదు, ఎందుకంటే ఆల్రెడీ పప్పులో ఉప్పు ఉంటుంది కాబట్టి ఇంకా ఉప్పు కషాయం అవుతుంది. వాటర్ కూడా యాడ్ చేయడం లేదు. పప్పు జోరుగా ఉంటుంది కాబట్టి పిండి మొత్తం సరిపోతుంది. ఇలా పప్పు వేసి మొత్తాన్ని కలిపి ఒక ఫైవ్ మినిట్స్ పాటు నానబెట్టుకుంటున్నాను. ఇలా నానిన తర్వాత కొద్దిగా పిండి తీసుకుంటున్నాను. చిన్న ముద్ద తీసుకొని కింద పొడి పిండి వేసి ఇలా పూరిలా చేసుకుంటున్నాను రౌండ్గా. మనకు నచ్చిన షేప్లో వీటిని తయారు చేసుకోవచ్చు. నేను ఇలా రౌండ్గా చేసుకున్నాను పూరీని. ప్యాన్ తీసుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మనం చేసిన ఈ పూరీని ఇందులో వేసి టూ సైడ్స్ కాల్చుకోవాలి, వన్ సైడే కాదు. ఇలా టూ సైడ్స్ కాలుస్తేనే టేస్టీగా ఉంటుంది. ఇలా కాలిన తర్వాత నూనెలో నుంచి వీటిని తీసేస్తున్నాను. ఈ పూరీలు చాలా తొందరగా తయారైపోతాయి, అందరు ఇష్టంగా తింటారు, రుచి చాలా బాగుంది.